హనుమకొండ నడిబొడ్డున ఉన్న ఎక్సైజ్ కాలనీలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హనుమకొండ కలెక్టరేట్లో ఉన్న పాస్ట్ లొకాలిటీగా పేరు పొందిన ఎక్సైజ్ కాలనీ రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎక్సైజ్ కాలనీ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేటర్ పట్టించుకోవడం లేదని నిరసన చేస్తూ రోడ్లను పూడ్చే పని, రోడ్లు వేసే పని స్వచ్ఛందంగా చేపట్టారు.
ఎక్సైజ్ కాలనీ వాసులు వాళ్ళ రోడ్డు సమస్యను వాళ్ళంతట వాళ్ళే స్వయంగా వాళ్ళ డబ్బులు వినియోగించి వాళ్ళు బాగా చేయించుకుంటున్నారు. ఎందుకంటే ఎన్నిసార్లు మేము మున్సిపాలిటీకి మొరబెట్టుకున్నా అని, కార్పొరేటర్లకి మొరబెట్టుకున్నా అని మా సమస్యను వాళ్ళు పరిష్కరించలేదు. కాబట్టి మేము స్వయం కృషితోని, మా శ్రమదానంతో మేము చేయించుకుంటున్నాము. ఇది ఒక ప్రభుత్వానికి, మున్సిపాలిటీకి చెంపదెబ్బ లాంటిది. మేము ఎక్సైజ్ కాలనీ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళము అందరం కలిసి ఈ పని చేస్తున్నాము. కాబట్టి కార్పొరేషన్ వాళ్ళు ఇకనైనా కళ్ళు తెరిచి ప్రజల గోడు విని ఈ సమస్యలను సత్వరం పరిష్కరించాలని నేను కోరుకుంటున్నాను, తెలియజేస్తున్నాను.